Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. నిన్న గురువారం రోజు జాతీయ మానవ హక్కుల కమిషన్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి, అదే మాదిరిగా తెలంగాణ రాష్ట్ర DGPకి నోటీసులు జారీ చేసింది. అది దేనికోసం అంటే, రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఆటో నడుపుకునే ఒక డ్రైవర్ని పోలీసులు హింసించడం వల్ల ఆయన పోలీస్ స్టేషన్ బయటికి వచ్చేసి ఒకటేసారి వాంతులు చేసుకొని తీవ్రమైన అస్వస్థతకు గురయ్యాడు. అతన్ని ఇమ్మీడియట్గా ఆయన తల్లిదండ్రులు, తల్లి మరియు ఆయన సోదరుడు ఆసుపత్రికి తరలించగా ఆసుపత్రిలో చనిపోయాడని డాక్టర్లు ధృవీకరించడం జరిగింది. ఈ పూర్తి వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఎందుకు ఈ ఆటో డ్రైవర్ మహమ్మద్ ఇర్ఫాన్ అనే ఆ యువకుని పోలీసులు కొట్టారు, అతను ఎందుకు చనిపోయాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మంగళవారం రోజు సాయంత్రము ఆయన భార్య నిషాద్ బేగం అనే ఒక ఆమె తన భర్త వేరొక స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని చెప్పేసి రాజేంద్ర నగర్లో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఆమె ఫిర్యాదు మేరకు ఆమె భర్త ఎవరైతే మహమ్మద్ ఇర్ఫాన్ ఉన్నాడో ఆయన ఒక ఆటో డ్రైవరు. ఆయనకు ఫోన్ చేసి సుమారు 7 గంటల 30 నిమిషాల ప్రాంతంలో అతన్ని రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్కు పిలిపించడం జరిగింది. పోలీస్ స్టేషన్కు ఆయన్ని విచారణ నిమిత్తము లోపలికి తీసుకెళ్ళగా ఒక అరగంట తర్వాత ఈ మహమ్మద్ ఇర్ఫాన్ అనే ఆటో డ్రైవర్ని పోలీసులు తీవ్రంగా కొట్టారని, ఆ దెబ్బలు భరించలేక అతను తీవ్రంగా అరిచాడని, అవి తన చెవులతో విన్నానని చెప్పేసి మహమ్మద్ సాదిక్ అనే ఈయన సోదరుడు మరి ఆ మీడియాకు తెలియజేయడం జరిగింది. అయితే సుమారు 10:10 ప్రాంతంలో ఈ మహమ్మద్ ఇర్ఫాన్ అనే వ్యక్తి పోలీస్ స్టేషన్ బయటికి వెళ్ళి కొద్ది దూరం వచ్చిన తర్వాత తీవ్రమైన వాంతులు చేసుకొని కింద పడిపోయి తీవ్రమైన అస్వస్థతకు గురయ్యాడు. వెంటనే అతన్ని స్థానికంగా ఉన్నటువంటి ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా చనిపోయాడని డాక్టర్లు అక్కడ ధృవీకరించడం జరిగింది. అయితే ఈ సంఘటనకు సంబంధించి బుధవారం రోజు అనేక జాతీయ, స్థానికంగా ఉన్నటువంటి పేపర్ల లోపల పోలీసులే తీవ్రంగా హింసించడం వల్ల అతను చనిపోయాడని చెప్పి రకరకాలుగా వార్తా కథనాలు వెలువడ్డాయి. ఈ వార్తా కథనాలను బేస్ చేసుకొని ఈ కేసును సుమోటోగా తీసుకొని జాతీయ మానవ హక్కుల కమిషన్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, అదే మాదిరిగా తెలంగాణ రాష్ట్ర DGPకి మరి ఈ యొక్క సంఘటనపై మరి పోలీసులు కొట్టడం వల్ల ఇతను చనిపోయాడా లేక ఇది ఇంకేదైనా కారణం వల్ల చనిపోయాడా అనేది ఒక 15 రోజుల లోపల నివేదిక అందించాలని చెప్పేసి వారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇది జరిగిన అనంతరం అదే రోజు రాజేంద్రనగర్ పోలీసులు ఏం చేశారంటే, ఆయన ఇర్ఫాన్ వాళ్ళ భార్య నిషాద్ బేగం చేత మరొక ఫిర్యాదు తీసుకొని బిఎన్ఎస్ యాక్ట్ 174 ప్రకారము అనుమానాస్పద మృతి కింద ఒక ఎఫ్ఐఆర్ను ఇష్యూ చేయడం జరిగింది. మరి ఇక్కడ ఏది ఏమైనప్పటికీ పోలీసులు ఎవరు ఫిర్యాదు చేసినా ప్రాథమికంగా ఒక పక్కా సమాచారాన్ని సేకరించి ఆ తర్వాత విచారణ చేయాలి. లేదా ఇంకేదైనా తీవ్రమైన నేరాలు చేస్తే వాళ్ళను తీవ్రంగా శిక్షించి నిజాలను రాబట్టే అవకాశం ఉంది. మరి ఇక్కడ విషయం చూస్తే ఇది ఫ్యామిలీ కేసు, ఒక భార్యాభర్తలకు సంబంధించిన విషయం. భర్త వేరే ఆమెను పెళ్లి చేసుకున్నాడని చెప్పేసి భార్య కంప్లైంట్ ఇస్తే మరి ఆ యువకుణ్ణి 35 సంవత్సరాల వయసు గల ఒక ఆటో డ్రైవర్ని మరి తీవ్రంగా హింసించడం వల్లే చనిపోయాడని చెప్పేసి ఆయన సోదరుడు మహమ్మద్ సాదిక్ మరి పత్రికలకు మరి ప్రజలకు ఆయన ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర డీజీపీ గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు మరి ఈ సంఘటనపై ఎలాంటి విచారణ చేపడతారు, ఎలాంటి నివేదికను ఆ జాతీయ మానవ హక్కుల కమిషన్కి ఇస్తారో వేచి చూద్దాం. ధన్యవాదాలు.